హాయ్ అండి అందరికీ. ఈరోజు నా రెసిపీ వచ్చేసి ఉడకబెట్టిన పల్లీలండి. Evening స్నాక్స్లోకి చేశాను. ఎందుకోసమైతే కొత్త పంట వస్తుంది కండి పల్లీలు, అవి కొన్నానండి. ఇవైతే కొంచెం పొద్దున్న సాయంత్రం ఉడకబెట్టాలంటే పొద్దున్న నానబెట్టుకుంటే మంచిగా ఉడుకుతాయండి పల్లీలు కూడా తొందరగా. అందులో వాటికి ఉన్న మట్టి కూడా పోతుంది. అందుకోసమైతే పల్లీలు నానబెట్టేసాను పొద్దుట. 2-3 సార్లు అయితే కడిగి ఇప్పుడు మళ్ళీ వేరే గిన్నెలోకి నీళ్ళు తీసుకొని ఈ పల్లీలు అనేది దాంట్లో వేసేసి ఉడకబెట్టేస్తున్నాను. అంతే, మనం కొన్న పల్లీలో చెత్త అది ఉంటుంది కదా, అది కూడా తీసేసి నానబెట్టేసుకొని కడిగేసుకొని గిన్నెలో నీళ్ళు పోసుకొని పల్లీలు అయితే వేసి కల్లుప్పు అయితే వేసానండి. వేసి కొద్దిసేపు ఉడికాక ఉడికినేలా చూస్తున్నాను. ఉప్పు కూడా సరిపోవాలండి. ఉప్పు మంచి కరెక్ట్గా ఉంటేనే పల్లీలు మంచిగా తినబుద్ధి అవుతుంది. చూసాను ఉడికినేలా, ఇంకా ఉడకాలండి, ఉడకలేదు. ఉప్పు కూడా తక్కువైంది కొంచెం అయితే మళ్ళీ ఉప్పు వేసేసి ఇంకా కొన్ని నీళ్ళు అయితే వేసాను. బాగా ఉడికితే బాగుంటాయండి, బాగా ఉడకాలి పల్లీలు. ఇట్లా మళ్ళీ ఇంకొంచెం వాటర్ వేసుకొని ఇంక ఉడకబెట్టుకుంటున్నాను. మనం ట్రైన్లో వెళ్ళేటప్పుడు వీటిని అమ్ముతూ ఉంటారు కదండి, అవి కొనుక్కొని తింటుంటే అదొక సరదాగా ఉంటుంది కదా. ఇప్పుడైతే మళ్ళీ ఉడికాయలు చూస్తున్నాను. ఉడికాయలు చూసేసి ఉడికినాయండి. ఉప్పును పల్లీలు కూడా ఉడికినాయి. స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఆఫ్ చేసి జల్లెబుట్టలో అయితే వేసేస్తున్నాను. ఈ పల్లీలు వేసేసి Evening స్నాక్స్లోకి తినేస్తున్నామండి. చిన్నప్పుడైతే పల్లీలు వేయించేసి అవి తిన్నాక బెల్లము అది తినడం అలవాటు కండి. మేము ఇప్పుడు కూడా అలాగే తింటూ ఉంటాము. వేయించిన పల్లీలోకి ఇంకా బెల్లం చాలా బాగుంటుంది, ఉడకబెట్టిన వాళ్ళు కూడా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అంతే, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.